చాలా కఠినంగా మారిపోయాయి. ఎన్డీఆర్ఎఫ్ టీంతో పాటుగా టన్నెల్ లోపలి భాగానికి చేరుకోగలిగింది టీవీ నైన్.
ఎస్ఎల్బిసి టన్నెల్లో ఏం జరుగుతుంది? పద్నాలుగు రోజుల రెస్క్యూ ఆపరేషన్ ఎంత దూరం వచ్చింది? పదిహేనవ రోజున లోపల ఏం జరుగుతుంది? ఎక్స్క్లూజివ్గా టీవీ నైన్ పద్నాలుగు కిలోమీటర్ల టన్నెల్ లోపలికి వెళ్తోంది. అక్కడ జరుగుతున్నటువంటి రెస్క్యూ ఆపరేషన్ సంబంధించి కావచ్చు, ఘటన యొక్క తీవ్రతను టీవీ నైన్ వీక్షకులకు ప్రత్యేకంగా అందించబోతోంది. ఎస్ఎల్బిసి టన్నెల్లోకి మనం వెళ్తూ ఉన్నాం, చూస్తున్నాం. ఈ లోకోలో దాదాపుగా
హాయ్ అండి, మీకు ఎత్తు పళ్ళు, వంకర పళ్ళు, పళ్ళ మధ్యలో సందులు ఉన్నాయా? హైదరాబాద్ లోనే బెస్ట్ ఎలైనర్స్.
మార్గం ద్వారా మనం ఘటనా స్థలికి చేరుకోవాల్సి ఉంది. ప్రస్తుతం టీవీ నైన్ ఎన్డీఆర్ఎఫ్ అలాగే ఎస్డీఆర్ఎఫ్ మిగిలినటువంటి రెస్క్యూ బృందాలతో కలిసి ఈ లోకో ట్రైన్లో టన్నెల్ లోపలికి వెళ్తుంది. పదమూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల వరకు, అంటే దాదాపుగా ఒక గంట ఇరవై నిమిషాల పాటు మనం ఇదే ట్రైన్లో ప్రయాణించి ఘటనా స్థలికి చేరుకోబోతా ఉన్నాం. ఎన్డీఆర్ఎఫ్ అధికారి డాక్టర్ హరీష్ గారు ఉన్నారు, వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
లోపల పదిహేను థర్టీన్ పాయింట్ ఫైవ్ తర్వాత నుంచి జరిగిన ప్రమాదం వల్ల జరిగింది ఇది. సో దీంట్లోకి ఎంట్రీ ఎగ్జిట్ ఒక సింగిల్ ట్రాక్ ఈ లోకో మాత్రమే, ఇది తప్ప వేరే ఆప్షన్ లేదు దీనికి. సో అందుకని అండ్ లోపల క్లోజ్డ్ స్పేస్ అవ్వడంతో వేరే ఎట్ నుంచి ఎంట్రన్స్ లేకపోవడంతో ఒకటే సింగిల్ ట్రాక్ ద్వారా లోపలికి వెళ్ళడం రావడం. So round the clock twenty four hours N D R F కానీ, ఆర్మీ, సింగరేణి వాళ్ళు కానీ, ఎస్డిఆర్ఎఫ్, హైడ్రా, మిగతా బృందాలన్నీ కలిసి సమిష్టంగా మేము రోజు త్రీ షిఫ్ట్గా డివైడ్ చేసుకుని మూడు షిఫ్ట్లలో లోపలికి వెళ్ళి డ్యూటీ చేసి twenty four into seven day one నుంచి కూడా అదే ప్రయత్నంలో ఉన్నాం. లోకో కెపాసిటీ మ్యాక్సిమం సెవెంటీ నుంచి ఎయిటీ మెంబర్స్ మాత్రమే ఒకసారి వెళ్ళగలుగుతారు, అంతకంటే ఎక్కువ మంది వెళ్ళడానికి లేదు. దాంతోపాటు ఈ సింగిల్ ట్రాక్ అవ్వడంతో దీని speed maximum ten kilometer per hour స్పీడ్తోనే వెళ్తుంది. ఇప్పుడు మీరు లెఫ్ట్ సైడ్లో చూస్తే ఇవి వాటర్ డీవాటరింగ్ పంప్స్, ఇవన్నీ లెఫ్ట్ సైడ్లో ఉన్న పంప్స్. రైట్ సైడ్లో మీకు పైన కన్వేయర్ బెల్ట్ కనిపిస్తుంది, దాని ద్వారానే మట్టి కానీ తీసిన రాళ్ళు కానీ ఏదైనా బయటికి తీయడానికి ఉంటుంది. పైన చూస్తున్నది మీరు వెంటిలేటర్ డక్ట్, దీని ద్వారానే ఎయిర్ సర్క్యులేషన్ అన్నది లోపల జరుగుతూ ఉంటుంది.
ఈ పదమూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల సింగిల్ ట్రాక్ ప్రయాణం అనేది దాదాపుగా ఒక జర్నీ గంట ఇరవై నిమిషాల నుంచి గంటన్నర వరకు పడుతుంది. అంటే వచ్చిపోయేందుకే సుమారు మూడు గంటల సమయం తీసుకుంటుంది. రెస్క్యూ సుమారుగా ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు అక్కడ రెస్క్యూ ఆపరేషన్లో రెస్క్యూ సిబ్బంది అయితే కొనసాగిస్తూ ఉన్నారు. ఇక టన్నెల్ గురించి మొత్తం కూడా ఎన్డీఆర్ఎఫ్ అధికారి మనకు చెప్పారు.
టన్నెల్ ఎండ్ పాయింట్లో పూర్తిగా బురదలో కూరుకుపోయింది టీబీఎం మెషిన్ ముందు భాగం. వెనక భాగంలో శకలాల తొలగింపు వేగంగా జరుగుతోంది. రెండు మినీ ప్రొక్లైనింగ్స్ ని ఉపయోగించి శకలాల్ని తొలగిస్తున్నారు. టన్నెల్ లోపలి పరిస్థితి ప్రమాద తీవ్రతను కళ్ళకు కడుతోంది. ఎస్ఎల్బీసీ టన్నెల్లో తవ్వకాలు తాజా పరిస్థితిపై మా కరెస్పాండెంట్ శివకుమార్ అందించే గ్రౌండ్ రిపోర్ట్ని చూద్దాం.
ఇక లోకో ట్రైన్ మరికాసేపట్లో ఎండ్ పాయింట్కు, ఏదైతే ఈ ట్రాక్ ఎండ్ పాయింట్కు చేరుకోబోతోంది. ఇక్కడ చూసుకుంటా ఉన్నాం మనం, దాదాపుగా పట్టల మీది నుంచి కూడా నీళ్ళు అనేది ప్రవహిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. మరోవైపు ఆ పక్కన మట్టిని కూడా ఇక్కడ ఇదే ట్రాక్ల మీద మట్టి ఉంటే దాన్ని శుభ్రం చేసి ఆ పక్కకు ఆ పోసినటువంటి సిచ్యువేషన్ ఉంది. చూస్తున్నాం మనం, వీళ్ళంతా కూడా మళ్ళీ తిరిగి వెళ్ళిపోయేందుకైతే ఆ సిద్ధంగా ఉన్నారు. ఆర్మీకి చెందినటువంటి రెస్క్యూ టీమ్స్ వారి విధులు ముగించుకొని తిరుగు ప్రయాణం కోసం రెడీగా ఉన్నారు. అయితే ఇంత దూరం కూడా, అంటే గతంలో ఘటన జరిగిన తొలినాళ్లలో అంటే మొదటి మూడు నాలుగు రోజుల వరకు కేవలం ఈ లోకో ట్రైన్ పది కిలోమీటర్ల వరకే వచ్చింది. ఆ తర్వాత ఇప్పుడు పదమూడు కిలోమీటర్లు దాటి ముందుకు వస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఒకసారి మనం చూసుకోవచ్చు. నేను ఇక్కడ దిగుతా ఉన్నాను ఘటనా స్థలికి, అంటే ఏదైతే లోకో ట్రైన్ చివరికి చేరుకుంటుందో అక్కడికైతే నేను చేరుకున్నాను. టన్నెల్లో రెస్క్యూ ఆపరేషన్ చాలా వేగంగా కొనసాగుతుంది. చూసుకోవచ్చు, నా వెనకాల ఒక మినీ జేసీబీ తోటి ఇక్కడ డెబ్రిస్ అన్ని క్లియర్ చేసేటువంటి పనులు జరుగుతున్నాయి. ప్రస్తుతం నేనున్నది టన్నెల్ బోరింగ్ మిషన్. ఇక్కడే ఈ టన్నెల్కు అడ్డంగా ఏదైతే కూలిపోయినటువంటి సిచ్యువేషన్ ఉంది ఘటనలో, ఆ తర్వాత ఒక్కో అంశాన్ని దాన్ని తొలగించుకుంటూ ఇక్కడ క్లియరెన్స్ ప్రక్రియ అనేది కొనసాగుతుంది. మనం చూసుకోవచ్చు, ఇక్కడ ఉన్నటువంటి డెబ్రిస్ అన్నింటినీ కూడా రెస్క్యూ టీమ్స్ అంతా కూడా బయటికి పంపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. అటువైపు ఆ ట్రైన్ ఉంది, ఇప్పుడే మనం దిగి వచ్చినటువంటి లోకో ఉంది. ఆ లోకోకు సంబంధించినటువంటి ఆ ట్రైన్లో ఈ డెబ్రిస్ అన్నింటినీ కూడా పెద్ద మొత్తంలో ఇక్కడ ఉన్నటువంటి రెస్క్యూ టీం అంతా కూడా ఆ అందులోకి ఎక్కిస్తున్నారు. ఆ ఈ డెబ్రిస్ అన్ని కూడా ఈ లోకో ట్రైన్ బయటికి తీసుకెళ్తుంది. ఇక అటుపక్క చూసుకోవచ్చు, కన్వేయర్ బెల్ట్ కూడా ఇక్కడి వరకు ఉంది. ప్రస్తుతం మనం పదమూడు కిలోమీటర్ల వరకు ఉన్నాం. ఇక్కడ చూసుకోవచ్చు, ఈ టన్నెల్ బోరింగ్ మిషన్ మొదట ఈ టన్నెల్కి అడ్డుగా ఉన్నటువంటి ప్లేస్లో ఇక్కడైతే ఈ రెస్క్యూ ఆపరేషన్ అనేది చాలా వేగంగా కొస్తున్నటువంటి ఏదైతే కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఇక మరింత లోపలికి వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాం. చూసుకోవచ్చు, ఇక్కడ మొత్తం డెబ్రిస్ అన్నింటిని.